Hi friends, welcome back to my channel Ranjith Sandra Tales. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి, ఎందుకంటే మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు రావాలి కదా. అలాగే మనం ఈరోజు చేస్తున్న వ్లాగ్ ఏంటంటే, ఈరోజు mahashivaratri సందర్భంగా మన ఊరి శివాలయంలో అయితే 1200 మందికి annadanam అయితే చేద్దామని అనుకున్నాము. సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాము. అలాగే ముందు వీడియో లడ్డు వీడియో ఉంది కదా, అది కూడా చూడకపోతే ఖచ్చితంగా మన ప్రొఫైల్ ఓపెన్ చేసి వీడియో అయితే చూడండి. లాస్ట్కి ఒకే మాట చెప్తాను, ప్రతి వీడియోలో నేను చెప్పాను కదా, ముందుగానే చూసుంటారు. ఈ వీడియోలో కూడా అయితే అలాగే చెప్తాను. టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ అనేది కంపల్సరీ, దాన్ని ఖచ్చితంగా యూజ్ అయితే చేయండి. మనకి సేఫు, మన ఫ్యామిలీకి సేఫు, మన కోసం మన ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా హెల్మెట్ అయితే పెట్టుకోండి. ఇంకెందుకు లేటు, మన వీడియోలకైతే వెళ్ళిపోదాం.
వచ్చేసాను గాయస్ వీడియోలోకైతే. ఇప్పుడు మా మామ చూడండి ట్రాక్టర్ అయితే తీసాడు. ఇంకా మనకి annadanam అంటే తెలుసు కదా, వంట పాత్రలు అవి ఇవి ఉంటాయి. అందుకని చెప్పి హైరిస్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. ఇదో చూడండి మా రెడ్ టీ షర్ట్ కిషోరు నేను ఉన్నాము సరదాగా. ఇంకా ఉన్నారు, ఇంకా రాలేదు, వస్తున్నారు చాలామంది. ఆ నిలబడుకున్నాడు కదా అతనైతే మనకి ప్రతి అన్నదానానికి హైరైడ్స్ అయితే ఫ్రీ. మొత్తానికి సామాన్ అయితే మొత్తం ట్రాక్టర్లో అయితే ఎక్కిచేసాము. ఇంకా మా మామ స్టార్ట్ చేశాడు. ఇంటి దగ్గరకు వచ్చేసి ఇంకా కూరగాయలు అలాంటివి ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకెళ్ళి ట్రక్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో మనోళ్ళు తెస్తా, మా బ్రదరు మా అల్లుడు అన్నీ ఒక్కొక్కటి మోసుకొస్తా ఉన్నాడు. ఇదిగో మన కిషోర్ వెరీ టాలెంటెడ్ పర్సన్, చూడండి ఎట్లా వస్తాడు. నూనె క్యాన్లో ఇప్పుడు ఒక ఏదో మేనరిజం ఇస్తాడు, నీ అవ్వ తగ్గేదేలే అంతే. అరటిపళ్ళు గోడలు అయితే అట్లాగే పెట్టేశాము, ఇంకా వాటిని అయితే తీయలేదు. మనకి ఎట్టో సపరేట్ చేస్తూ ఉన్నారు మా బాబాయ్ వాళ్ళు, చిట్టు బాబన్న అయితే. ఇదిగో మనం వస్తాం, ఏదో బాహుబలిలో శివుడిని ఎత్తుకున్నట్టు ఆ ఫీలింగ్లో అయితే మనం ఎత్తుకొస్తా ఉన్నాము. ఇంకెదిగో మా మామ దేనికైనా ముందుంటాడు మా మామ, కానీ బరువు వస్తువులు మటుకు తేడు ఎందుకో. ఇదిగో తెచ్చేసాం. ఇది మా గుడి లోపలికి ఎంట్రన్స్. మొత్తం అయితే ఒక్కోటి ఒక్కోటిగా లోపలికి అయితే మోసుకెళ్తా ఉన్నాము. బియ్యం బస్తాలు కాడి నుంచి మొత్తం అన్ని పెత్తిది. ఇదిగో మన కిషోర్ చెప్పిన టాలెంటెడ్ పర్సన్, చాలా బరువైన వస్తువు తీసుకెళ్తున్నాడు అతను. అట్లా నవ్విస్తా కామెడీగా అయితే చేస్తూ ఉంటాడు బాగా. అట్లాగైతే మొత్తం దించేసాం అబ్బా ఎట్టకేలకు మొత్తం. ఇదే మా ఊరి శివాలయము చూడండి, చాలా చాలా బాగుంటుంది మొత్తం. చూడండి ఒకసారి మొత్తం మీరే.
మొత్తానికైతే వచ్చేసాం అబ్బా వంటకి. చూడండి మొత్తం సామాను మొత్తం ఎక్కడిదక్కడ సపరేట్, కూరగాయలు పప్పు దినుసులు అన్నీ సపరేట్ సపరేట్గా చేసాము. అంతలేక మా అత్తమ్మ చూడండి అప్పుడే పొయ్యి పెట్టేసి ఇంకా స్టార్ట్ చేయబోతుంది. ఇంకా మేమైతే కళ్యాణం కోసం అయితే రెడీ చేద్దాము స్టేజ్ అని చెప్పి పక్కనే ఉన్న మా ఊర్లోనే హైరన్స్ అది ఇంకొక అతను ఉంటాడు, అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడంతా చూడండి ఐరన్స్ అంతా తీసుకొస్తా ఉన్నాము. మొత్తం బాగా సెట్ అయితే చేసాము. చూడండి మా మామ బాహుబలి లెక్కలో వేసుకొస్తాడు ప్రతిదీ, ముందుంటాడు మా మామ ఎప్పుడైనా ముందు పనికైతే. చూడండి ఇక్కడే స్టేజ్ అంతా రెడీ చేసేదానికైతే మేము ప్లాన్ చేసాము. ఇదో మా కిషోరు అందరూ చూస్తూ ఉండండి. ఇంకా లాస్ట్కి అయితే మళ్ళీ అన్నీ దించేసి మేము ఇక్కడికైతే వచ్చేసాను annadanam దగ్గరికి. చూడండి మా అత్తమ్మ చేస్తూ ఉంది. ఏదైనా చేయాలనుకుంటే మొత్తం వచ్చేస్తాం అయ్యా మా ఫ్యామిలీ మొత్తం. చూడండి ఒక్కోరు ఒక్కో దగ్గర అయితే ఉన్నారు, నాన్నోళ్ళు కానించి తాతలు అందరూ మొత్తం వచ్చేస్తారు. ఏదైనా పని అంటే మాకు అంత ఇష్టం, అంత బాగా చేసుకుంటాం అందరం కలిసి. తెలుసు కదా ఎట్లా ఉన్నాయో ఎండలు, చిన్న చితక ఎండలు లేదు, అందులో గ్యాస్ ఇది మంట అంటే చిన్న వేడిగా లేదు. ఇంకెందుకని చెప్పి ఒక 3 థమ్సప్లు అయితే మా మామ వాళ్ళు తెచ్చారు. కాదు కాదు సారీ థమ్సప్లు కాదు, ఒక స్ప్రైటు, ఒక థమ్సప్, ఒక మిరిండా. ఎందుకంటే లేడీస్ తాగరంట థమ్సప్లు అలాంటివి. ఇంకెందుకని చెప్పి ఇదిగో మా పిన్ని అయితే మొత్తం మంచుతా ఉంది. ఇంక అయిపోయిందాకా ఫుల్గా అయితే తాగేసాం. ఒక 2-3 గ్లాసులు ఇచ్చిందే ఇచ్చారు, అదొకటి ఇదొకటి అదొకటి తాగేసాను. ఇంకా చూడండి మా వెంకటేష్ అన్న అయితే చేస్తూ ఉన్నాడు. చాలా చాలా కష్టం అబ్బా, ఒక దగ్గరే నిలబడుకొని చేయడం అంటే చాలా కష్టం. మా అత్తమ్మ కూడా బాగా చేస్తూ ఉంది. ఇదిగో మనం అయితే వచ్చాం. వెంటనే బియ్యం పెట్టాడంట. మధ్యాహ్నం ఇంకా ఇంటికి వెళ్ళారు కదా, మొత్తం అక్కడే చేసుకొని తినాలి కాబట్టి మాకు కూడా కొద్దిగా అయితే అన్నం అయితే రైస్ చేశారు. ఇంకా మొత్తం కర్రీస్ అయితే ఒక కర్రీ అయితే చేశారు మనకి మధ్యాహ్నం అక్కడే తినడానికి. ఇంకా ఇందాక చూశారు కదా ట్రాక్టర్లో నుంచి దించేది మొత్తం ఇది సెట్టింగు శివపార్వతులకి కళ్యాణానికి సంబంధించినవి. వీళ్ళైతే వచ్చేసి ఇంకా వేస్తూ ఉన్నారు స్టేజ్ అంతా ఈవినింగ్కి. ఇద్దో మాకైతే మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయిపోయిందయ్యా. మా పెదమ్మ మా పిన్ని వాళ్ళు వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా వడియాలు ఒక పప్పు కూర అయితే చేశారు, ఉప్పు మిరపకాయలు చిన్న కారంగా లేవు. ఇదిగో మా చెల్లెలు రమ్య. వీళ్ళైతే వీళ్ళు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసారయ్యా. వీళ్ళైతే తగ్గేదే లేదు అంటున్నారు. ఎండ అయినా వాన అయినా చేసేది చేసేదే మనం అని చెప్పి అన్నం కూడా తినకుండా చేస్తూ ఉన్నారు. మనమైతే మొత్తం వీడియోలు తీసుకుంటా తిరుగుతూ ఉన్నాం. వీళ్ళేంద్రా వీడియోలు ఏంద్రా వీడియోలు తీస్తున్నాం పని చేయకుండా అంటూ ఉన్నారు. కానీ పని అయితే చిన్న పని కాదు గాయస్, చాలా చాలా ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి. అయితే పని అయితే అందరం చేసాము, కానీ వీడియో అయితే తీయాలి కదా మనం, తప్పదు, యూట్యూబ్ ఛానల్ పెట్టాం కాబట్టి. ఇంకా లాస్ట్కి ఇదిగోండి బజ్జీ, అంటే ఒక స్వీటు లడ్డు మొన్న వీడియోలో చూసుంటారు. ఇప్పుడైతే ఒక హాట్గా బజ్జీ అయితే ఇంకా మా అమ్మ మా పిన్ని మా అత్తమ్మ వాళ్ళు ఇదిగో మా నాన్న అందరు కూర్చో ఉన్నారు, వేస్తా కబుర్లు చెప్పుకుంటా చేసుకుంటా ఉన్నారు. ఇదైతే మన కర్రీస్ అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయినాయి అన్నీ. 2 గంటలు 3 గంటలకల్లా అయితే చేసేసాము. కానీ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి దానికని ముందుగా అయితే ప్లాన్ చేసి ఇది మా అన్ని విగ్రహాలు ఉండే కొట్టు అనమాట అది మొత్తం. ఇదిగో చూడండి మండపం అయితే ఇది సాయంత్రం కళ్యాణం అందులోనే జరగబోతుంది. ఇది వీడియో చూడండి, కొంచెం ఎండకి డల్ అయినట్టు ఉంది. చూడండి ఇప్పుడు బాగానే వచ్చింది. చాలా బాగుంటుంది గుడి చుట్టూ, కానీ లోపల కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కానీ ఒకరోజు ఎప్పుడైనా మంచిది వస్తే ఖచ్చితంగా అయితే లోపల కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగోండి ఉల్లగడ్డ కుర్మా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి చట్నీ అయితే చేశారు. మూడోది ఏం చేశారు, ఏం లేదు అన్నం. ఏందిరా బాబు మా అన్నయ్య అతను ఇదో రసము ఒకటి, నెక్స్ట్ ఇంకోటి వచ్చి సాంబార్ అయితే ఫుల్గా చేశారు. అబ్బా సాంబార్ చాలా సేల్ అవుతుంది. ఇదిగో చూడండి ఇదే మండపం అయితే కొంచెం సెట్టింగ్ అయితే వేసేసారు మొత్తానికి. ఇందులోనే సాయంత్రం అయితే జరుగుతుంది. ఇదో రైస్ ఇంకా ప్రిపేర్ అయితే చేసాము. ఈవినింగ్ అయిపోతుంది, 4 అయిపోయింది అప్పటికే. ఇంకా ఖచ్చితంగా అన్ని వందల మందికి 1200 మందికి మనం ఫుడ్ రెడీ చేయాలంటే ఆషామాషి విషయం అయితే కాదు. ఫుల్గా చూడండి వాటర్ అయితే తెల్లిపోతున్నాయి. ఇదిగో మన కిషోరు, ఇదిగో మా అన్న వాటర్లో అయితే మన నానబెట్టిన రైస్ అయితే వేసుకుంటారు. మా బాబాయ్ కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఫుల్ కాలిపోతుంది, ఆషామాషి కాదు అట్లా చేయాలన్నా కూడా. ఇంకెందుకని చెప్పి ఇదిగోండి అరటిపళ్ళు ఉదయాన్నే వేసారు కదా, ఇంకా అన్నీ సాయంత్రం అయ్యేతలకి మన annadanam 7 గంటలు స్టార్ట్ చేసాము. అందుకని చెప్పి మొత్తం అక్కడికి మొయ్యాలి కాబట్టి చూడండి చేత్తో అయితే ఎత్తుకోరాలేము, గంగాలలో వేసుకొద్దామని చెప్పి అవి అయితే ఎత్తుకెళ్ళి మా అన్నని చేసుకొచ్చాము. ఇదిగో లడ్డూలు మొన్న చేసి చూసారు కదా వీడియో, ఈ లడ్డూలన్నీ ఎత్తుకెళ్ళాము. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది annadanam అయితే మనం స్టార్ట్ చేసేసాము.
దాదాపు 1200 అనుకున్నాం, 1300 దాకా కూడా వెళ్ళిపోయింది. ఉన్న లడ్లు మొత్తం అయితే అయిపోయినాయి. అట్లనే కాదు కానీ మనం annadanam చేసేది 10 మంది ఖచ్చితంగా తినాలని చెప్పి మనం అయితే annadanam చేస్తున్నాము. ఇది దాదాపు మేము ఒక 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి అయితే నాన్ స్టాప్గా కార్తీక మాసంలోనూ అలాగే శివరాత్రిలో కూడా 2 టైంలో అయితే మేము చేస్తున్నాము. కానీ ప్రజలు బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు కూడా. విరాళాలు వేయడం కానీ, ఇంకేదన్నా తెచ్చియడం కానీ, ఇట్లాంటివి ఏదన్నా వంట పాత్రలు తెచ్చియడం కానీ ఇలాంటివి అయితే మాకు తెచ్చిస్తున్నారు గ్రామ ప్రజలు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు.
మన ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, సకాలంలో వర్షాలు రావాలి, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే ముందుగా వినాయకుడి ఇలాంటి స్వామివారి యొక్క కళ్యాణాన్ని ఈ రోజు mahashivaratri పర్వదినం. స్వామివారు ఈ రోజు చతుర్దశనామంతో ఉద్భవించినాడనమాట. ఆయన లింగ రూపంలో ఈ రోజు ఎవరైతే పరమేశ్వరుని ఈ విధంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఈ రోజంతా జాగరణ చేస్తారో వాళ్ళ యొక్క అంటే 33 జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ముందుగా విఘ్నేశ్వరుని యొక్క పూజ ఈ యొక్క శుభారంభం చేసుకొని స్వామి యొక్క వల్ల ఈ యొక్క మనం చేసే పని ఆటంకాలు లేకోకుండా నెరవేరుతాయన్నమాట. స్వామి వారిని దండం పెట్టుకొని నీళ్లు కిందికి వదిలేసి అక్షరాలు ఏదైనా సుప్రీగా సుప్రసన్న వరదో భవంతు ఉత్తరోత్తర మహేశ్వర్యమస్తు శ్రీ మహాగణాధిపతి.
ధ్వజస్తంభం దగ్గర 101 టెంకాయ అయితే కొట్టాలనుకున్నాము, కానీ మేము వచ్చే తలకైతే 101 టెంకాయ అయితే కొట్టేశారు. ఇంకా లాస్ట్కి 1-2 మిగిలిన్నాయి. ఇదిగో మా తమ్ముడు వచ్చి అన్న కొట్టనా అన్నాడు. ఇంకెందుకని చెప్పి దిష్టి తీసి అయితే కొట్టేసాము మన శివయ్య స్వామికి. ఇంకైతే అక్కడికి వెళ్ళి బయట అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. చూడండి, ఇది మన ఊరి పిల్లలేను, సుధాకర్ అన్న ట్రూప్ అని చెప్పి కోలాటం చాలా బాగా ఈ మధ్య దాదాపు 1 ఇయర్ నుంచి నేర్పిస్తున్నాడు. బయట అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకురావాలి ఎందుకని చెప్పి సుధాకర్ అన్న మన పిల్లలే వేస్తారు మన గ్రామంలో డీజే పెట్టిస్తే అని చెప్తే ఇంకెందుకని చెప్పి మా ఊరోళ్ళు డీజే పెట్టించారు. డీజే పెట్టించి ఇంక పిల్లలు చూడండి చాలా బాగా, చిన్న పిల్లలు, అప్పటికి 12 పైన అయిపోయింది టైం, అయినా కానీ ఫుల్ ఎనర్జీతో వేస్తున్నారు. చూడండి లాస్ట్ వరకు అయితే చూడండి ఎలా వేసారో, మీరే కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా ఇది ఎలా ఉంది డ్యాన్సు అని చెప్పి.
ఓకే గాయస్, చూసారు కదా ఎలా వేస్తున్నారు పిల్లలు. ఇంతటితో అయితే మన mahashivaratri అన్నదాన కార్యక్రమము ఇలాంటి కళ్యాణ వేడుకలు మొత్తం అయితే అయిపోయినాయి. Thanks for watching, keep in touch, waiting for more updates. లాస్ట్లో ఒక విషయం, వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా ఉంటా, బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.